గోదావరిఖని పట్టణంలోని ఎల్బీ నగర్లో 32వ డివిజన్ మాజీ కార్పొరేటర్, ఆలయ ఫౌండేషన్ రక్తదాన శిబిర నిర్వాహకులు ఐతా శివకుమార్ ఆధ్వర్యంలో ఆలయ ఫౌండేషన్ ఘనంగా మెగా రక్తదాన శిబిరం నిర్వహించింది. ఈ సందర్భంగా మొత్తం 32 యూనిట్ల రక్తాన్ని సేకరించి రెడ్ క్రాస్ సమితికి అందజేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సీనియర్ ఐఏఎస్ అధికారి, మధ్యప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రిన్సిపల్ సెక్రటరీ పరికిపండ్ల నరహరి మాట్లాడారు. రక్తదానం అనేది అత్యున్నత మానవతా దానం. ఒక యూనిట్ రక్తం మూడు ప్రాణాలను కాపాడుతుంది. తలసేమియా చిన్నారులు, ప్రమాదంలో ఉన్నవారు, గర్భిణీలు, వీరికి రక్తదాతలు ప్రాణదాతలవుతారు. ప్రతి ఒక్కరూ రక్తాన్ని జీవితంలో ఒక పర్వదినంగా భావించాలి అని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా గ్రూప్ 1 ఎక్సైజ్ డీఎస్పీలుగా నియమితులైన సామల సతీష్, శ్రీరామ్ రెడ్డిలను పరికిపండ్ల నరహరి ఆలయ ఫౌండేషన్ పక్షాన శాలువల కప్పి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. సామల సతీష్ కృషి, పట్టుదలతో సాధించిన ఈ విజయం యువతకు ఆదర్శప్రాయమైంది. ఆయన లాంటి యువకులు సమాజానికి ప్రేరణగా నిలుస్తారని అభినందించారు.
2% ఛాన్స్ ఉంటుంది. 2% నాన్ డిప్యూటీ కలెక్టర్ల నుంచి కూడా ఐఏఎస్ అవుతారు. 2% ఉంటుంది. సో అందుకని అది దానికోసం కూడా నువ్వు ప్రయత్నం చేయాలి. ఖచ్చితంగా ఇలాంటి పట్టుదల ఉన్నటువంటి వ్యక్తులు అలాంటి శిఖరాలకు చేరుకోవాలి. అది గవర్నమెంట్ వ్యవస్థ కూడా చాలా మంచి. సో మన వ్యవస్థ నుంచి, మన మధ్యలో నుంచి, మన ఫౌండేషన్ కూడా చేదోడు వాదోడుగా ఉన్నటువంటి సతీష్ ఎందరికో ఇక్కడ ఈ పారిశ్రామిక ప్రాంతానికి ఆదర్శవంతుడు. ఇంకా మున్ముందు ఇంకెన్నో విజయాలను అధిరోహించాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా తమ్ముడు శ్రీరామ్ రెడ్డి ఎంత మంచి మాట చెప్పిండు. మనము సతీష్కి ఓనమాలు నేర్పితే ఆయన దగ్గర ఓనమాలు నేర్చుకున్నాడు. ఆయన దగ్గర గైడెన్స్ తీసుకొని ఈరోజు తను కూడా క్లాస్ 1 ఆఫీసర్, గ్రూప్ 1 ఆఫీసర్గా సెలెక్ట్ కావడం అని అంటే మా ఆషామాషి కాదు. గ్రూప్ 1 ఆఫీసర్గా సెలెక్ట్ కావడం అని అంటే ఆషామాషి కాదు. ఎంత శ్రమపడి, ఎంత కష్టపడి, ఎన్ని అహోరాత్రులు కష్టపడితే కానీ ఇలాంటి ఆణిముత్యాలు తయారు కారు. మీరు ఖచ్చితంగా సమాజానికి మంచి చేసిన వాళ్ళు అవుతారు. మీరు ఎక్కడ ఉన్నా కూడా కానీ సమాజ హితం కోసమే పనిచేయండి. సమాజమే మన, సమాజ బాగోగులే మన లక్ష్యం. ఏ పోస్ట్ అయినా కూడా కానీ మనకి అనేకమైనటువంటి అవకాశాలు కల్పిస్తారు మంచి చేయడానికి. దాన్ని ఎప్పుడు గుర్తుపెట్టుకొని ఎక్కడ వీలైతే అక్కడ మన సామాజిక వర్గాలు, మనలాంటి వాళ్ళ కోసం ఎంత మనము మంచి చేయగలిగితే అంత మంచి చేసుకుంటూ ముందుకెళ్ళాలి. మీ ఇరువురికి ఈ సందర్భంగా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్పేది చదువు, చదువు అనే నిచ్చెన వదలొద్దు. చదువు అనే నిచ్చెన ఎక్కుతూనే ఉండాలి. ఒక నిచ్చెన కాదు, నాలుగు నిచ్చెనలు ఎక్కుతూ ఉండాలి. ఎక్కడ ఎవరికి వీలైతే అక్కడ మనము చదువుకునేటువంటి వాళ్ళని ప్రోత్సహించాలి, ముందుకు తీసుకెళ్ళాలి. వాళ్ళకి ఏవైనా అవసరాలు అనిపిస్తే వాళ్ళ ఖచ్చితంగా మనం వాళ్ళకి ముందుండి మనం సహకరించాలి. ఇదే మన ఆలయ ఫౌండేషన్ ముఖ్య ఉద్దేశం, ఇదే మన జీవిత లక్ష్యం. ఇదే మనం చేసుకునేటటువంటి మన సామాజిక వర్గాల నుంచి ఎంత మందికి వీలైతే అంతమందికి మనం సహకరించుకుంటూ పోదాం. ఈ సందర్భంగా మరొకసారి ఆలయ ఫౌండేషన్ విద్య, వైద్య, ఉపాధి ఇదే మన కోర్ వాల్యూస్, కోర్ లక్ష్యం. దీన్నే మనం ముందుకు తీసుకెళ్ళుకుంటూ కార్యక్రమాలు చేద్దాం. మరొకసారి అందరికీ దేవి నవరాత్రుల సందర్భంగా, ఈరోజు నవమి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. అదేవిధంగా రేపు దసరా పండుగ అందరూ కన్నుల పండుగగా ఘనంగా జరుపుకోవాలి. అందరి జీవితాల్లో సుఖ సంతోషాలు, మంచి సౌభాగ్యాలు, అంత ఆనందంగా ఉండాలని మరొకసారి కోరుకుంటూ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు.